జర్నలిస్ట్ జగదేవ్ గారు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినప్పుడల్లా సో భారతదేశం మొత్తం మన ఏపీ వైపే తొంగి చూస్తుందట సార్. ఏంటి ఇప్పుడు మళ్ళీ ఏం చేశారు ఆ విధంగా?
చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి జరి అయినప్పుడు నాకు తెలిసి తొంభై మూడు ఎప్పుడు, అప్పటి నుంచి కూడా ఆయన ఒక రెవల్యూషనరీ థాట్స్తో వచ్చాడు ప్రజల్లోకి.
ఎస్.
ఇప్పుడు చాలామంది ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు ప్రజలకు ఉంది అని ఫస్ట్ కాన్సెప్ట్ తీసుకొచ్చింది ఆయన. నిజంగానే సోకాల్డ్ రీసెంట్గా ఒకే ఒకటి సినిమా అప్పట్లో సూపర్ హిట్ అయితే అది కేవలం చంద్రబాబు నాయుడు గారిని బేస్ చేసుకుని ఆ సినిమా నరేట్ చేశాడు డైరెక్టర్ శంకర్ అని చాలా పత్రికలు రాసే, నేషనల్ పత్రికలో కూడా ఈ ఆర్టికల్ వచ్చింది. బట్ ఆయన తెలివిగా తమిళవాడు కదా, తెలుగువాడు గొప్పతనాన్ని ఒప్పుకోలేక మలేషియాలో సింగపూర్లో ఒక మినిస్టర్ని చూశాను, ఆ పరంగా నేను రాసుకున్నానని చెప్పి బిల్డప్ ఇచ్చాడు. బట్ ఆకస్మిక తనిఖీలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చింది.
ఓకే.
ఇప్పుడు స్వచ్ఛ భారత్ అని మోదీ ప్రభుత్వం పెట్టింది, కానీ ఆయన ఆల్మోస్ట్ ఆల్ పాతికేళ్ళ కిందటే శ్రమదానం అని పెట్టాడు. శ్రమదానం అంటే మీ సరౌండింగ్స్ మీరు క్లీన్ చేసుకోండి. స్కూల్ పిల్లలు ఉన్నారు, రోజుకు ఒక ఎనిమిది, ఉదయం ఒక నాలుగు పీరియడ్లు, మధ్యాహ్నం ఒక నాలుగు పీరియడ్లు, ఒక పీరియడ్ లాస్ట్ పీరియడ్ విద్యార్థులందరూ కేటాయించి మీ స్కూల్ పరిశుభ్రంగా ఉంచుకోండి.
ఓకే.
లేదా మీ స్కూల్ ఉన్న ఒక స్ట్రీ నెలలో ఒకరోజు ఒక స్ట్రీట్ అనుకొని ఆ రోజు ఆ స్ట్రీట్ క్లీన్ చేయండి. ఎన్ని నీరు మీరు అంటే మీరందరూ కలిసి నీటి కోసం అక్కడ చెరువులు ఏమైనా గుంతలు పూడికి తీయండి.
Yes.
డిగ్రీ చదువుతున్న విద్యార్థులతో జన్మభూమి ప్రోగ్రాం కింద ఇంటింటికి సర్వే చేయించడం, ఇవన్నీ ఆయన ఎప్పుడో చేసేసాడు.
Yes.
కాకపోతే ఆయన దురదృష్టం ఏంటో తెలియదు కానీ ఆయన అన్నీ సెట్ చేసి వెళ్తాడు, తర్వాత వచ్చినాడు దాన్ని ధ్వంసం చేస్తాడు, అనుభవిస్తాడు, నేనే చేశాను, నాకు ప్రభుత్వం చూడండి చేసేది అన్నట్టుగా.
ధ్వంసం చేస్తారు.
అర్థమవుతుందా?
ఎస్.
అంటే బాబు గారి విషయంలో నాకు అనిపించింది ఏంటంటే, అదేదో వేటూరి గారు ఇది అన్నట్టు తొందరపడి ఒక కోయిలా ముందే కూసింది అన్నట్టు. నిజంగానే ప్రతిదీ కూడా చూడండి, ఆయన ఫస్ట్ టైం IT గురించి మాట్లాడినప్పుడు కూడా చాలామంది, అంటే అప్పుడు నేను చదువుకునే స్టేజ్లో, అంటే almost all tenth class ninth class చదువుతున్నాడు, కాకపోతే మాస్టర్లు చెప్పేవారు లైబ్రరీకి మీరు రోజు పేపర్ చదవడం అలవాటు చేసుకోండి, అలా చదివిన వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అవుతారు, అవసరమైతే సివిల్స్కి కూడా మీకు ఈజీ అవుతుంది అని కూడా చెప్తే ఎప్పుడో లైబ్రరీకి వెళ్ళి చదవడం, అలా మెల్లమెల్లగా ఎవరో పక్కింట్లో వాళ్ళు పేపర్ తెచ్చి చదువుకోవడం అలా చేసేవాళ్ళు.
అవును, నిజంగా. ఎస్.
అప్పట్లోనే ఆయన ఒకే ఒక ఆయన పిఏ ఆయనే కలిసి వాషింగ్టన్ వీధుల్లోనో లేదా న్యూయార్క్ వీధుల్లోనో ఆఫీస్ ఆఫీస్కి ఫైల్ పట్టుకొని చేతులు తిరిగి నడుచుకుంటూ వెళ్ళేవారంట.
ఓకే.
ఎందుకు? రండి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టండి, IT ఇండస్ట్రీకి రాబోయే రోజులు బాగుంటుందని ఆయన అప్పుడే గెస్ చేశాడు.
Yes.
గెస్ చేస్తే ఈ సోకాల్డ్ సీనియర్ జర్నలిస్టులు, ఇప్పటికీ అదే చెప్తున్నాను నేను, ఈ మేధావులు ఎలాంటి మేధావులు అంటే వాళ్ళకి తెలిసిందే నమ్ముతారు, వాళ్ళకి తెలిసిందే పర్ఫెక్ట్.
Yes.
వాడికి నచ్చలేదు అనుకో ప్రజలు అభిప్రాయపడుతున్నారు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు, వీడి అభిప్రాయం కూడా ప్రజల మీద తోసేస్తాడు. అలాంటి జర్నలిస్టులు నేను చాలామంది చూశాను.
Okay.
Of course వాళ్ళ మేధస్సుకి హ్యాట్స్ ఆఫ్, బట్ వాళ్ళలో ఉండి ఇటువంటి ఈ అజ్ఞానపూరితమైన రాతలకి నాకు నచ్చ నచ్చేది కాదు. ఎంతోమంది ఖండించారు. At the same time Basheerbagh విషయంలో, రైతుల విషయంలో కాల్పులు జరగడం, ఒక రైతు ఎవరు చనిపోవడం, అది అక్కడ మైనస్ అయిపోయింది. తెల్ల కాగితం అంతా వదిలేశారు, మచ్చను పట్టుకున్నారు.
Yes.
IT ఏమైనా తిండి పెడుతుందా, రైతును వదిలేశారు అని. ఎప్పుడైతే ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు రైతుకి నేను ఉచిత కరెంట్ ఇస్తాను, అది ఇస్తా ఇది ఇస్తా అనగానే ప్రజలందరూ ఇటు డైవర్ట్ అయ్యారు.
అవును.
ఆ రోజు హైటె హైటెక్ సిటీ ఎస్టాబ్లిష్ చేస్తే నాకు తెలిసి రెండు వేల నాలుగులో జ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. అంతకుముందు నాలుగు వరకు కూడా బాబు గారే ఉన్నారు, ఆల్మోస్ట్ ఆల్ తొంభై మూడు నుంచి కూడా, తొంభై మూడు తొంభై రెండు నుంచి ఉన్నారు. అయితే ఈ తొమ్మిదేళ్ళ పరిపాలనకి హైటెక్ సిటీ, నేను హైదరాబాద్ ఇంటర్వ్యూస్ గట్రా వచ్చినప్పుడు చూస్తే ఆల్మోస్ట్ ఆల్ ఇంకా మాదాపూర్ ముందు నుంచే ఆ సైబర్ టవర్స్ కనబడేది. మా ఫ్రెండ్స్ అరే అదే రా సైబర్ టవర్స్, అప్పుడు క్లింటన్ వచ్చాడు కదా అప్పట్లో బాబు గారు చేశారు, ఓహో అప్పుడు సైబర్ టవర్స్ చూస్తే భలే. ఇప్పుడు చుట్టూ బిల్డింగ్స్ అయిపోయి మీరు సైబర్ టవర్స్ నుంచి అటు వెళ్తే ఇది హైదరాబాదేనా లేదా దుబాయ్లో ఉన్నామా లేదా ఇంకే సింగపూర్లో ఉన్నామా అనిపిస్తుంది.
ఎస్. అవును అవును సార్, నిజం.
అప్పట్లో ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అనే కాన్సెప్ట్ పెట్టాడు ఆయన. మీరు ఒక్కసారి పాత పేపర్లు ఏమైనా తిరిగి చూస్తే విజన్ విజన్ ట్వంటీ ఇదే ఏ ఏమీ లేదు, ఎంతసేపు విజన్ ట్వంటీ ట్వంటీ అని డబ్బా కొట్టుకుంటున్నాడు, పబ్లిసిటీ చేసుకుంటున్నాడు అని అన్నారు. ఇప్పుడు ఏమైంది? రెండు వేల ఇరవై సరికి హైదరాబాద్ ఎలా తయారైంది మీరు చూసారండి? ఎవరైనా ఊహించారండి హైదరాబాద్ ఇలా మెట్రోపాలిటన్ మేజర్ మెట్రోపాలిటన్ సిటీ అవుతుందని? ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో మేజర్ మెట్రోపాలిటన్ సిటీస్లు ఎప్పుడు నాలుగు పేర్లే చెప్పేవారు ఎవరికి అడిగినా, న్యూఢిల్లీ, కోల్కతా, ముంబై, చెన్నై అనేవారు.
ఎస్.
తర్వాత ఏమొచ్చాయి? బెంగళూరు, అహ్మదాబాద్ కూడా వచ్చేసాయి. హైదరాబాద్ రాలేదే. బాబు గారు వచ్చిన తర్వాత ఆ జాబితాలోకి హైదరాబాద్ చేరింది.
ఎస్.
అది ఎవడు ఒప్పుకోడు. ఆ ఏముందిలే బాబు, నవాబుల నుంచి కూడా డెవలప్ అయింది, నవాబు అది కట్టాడు ఇది కట్టాడు, ఆ బిల్డింగ్లు వాడు. నవాబు కట్టిస్తే అయిపోయిందా?
ఎస్.
నవాబు కట్టినా కూడా ఆ ఓల్డ్ సిటీ, అబీడ్స్, ఆ కోటి అక్కడ వరకే ఉండేదేమో నాకు తెలిసి సిటీ. ఈ అమీర్పేట నుంచి వరకు ఎక్కడ సిటీ ఉంది?
అమీర్పేట వరకే సిటీ లేనిది Hyderabad వరకు ఎలాగొచ్చింది అంటాను.
Yes sir.
సరే, అంటే ఇవన్నీ విమర్శించి ఏదైనా నచ్చకపోతే ఏదైనా విమర్శించవచ్చు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో కూటమిలో భాగస్వామ్యం అయ్యిండి కూడా ప్రెజరేం లేదు.
ఓకే.
కేంద్ర మంత్రులు ఓకే, కేంద్ర మంత్రులు ఒకటే రెండా రెండు ఇచ్చారు. ఒకటి కేంద్ర మంత్రి, ఒకటి సహాయ మంత్రి. ఆయన గుంటూరు ఆయనకి, ఇటు శ్రీకాకుళం ఆయనకి, ఒక ఆయన బీజేపీ నర్సాపురం ఆయనకి, ఆయన వాళ్ళ పార్టీ వాడికి ఇచ్చుకున్నారు.
Yes.
So మాకు ఫేవర్ చేయండి అన్నారు, అంతే, రిక్వెస్ట్ ప్రెజర్ లేదు. అందుకు బాబు గారు చేసే పద్ధతులు ఇప్పుడు వెర్షన్ మార్చాడు ఆయన. నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా కూడా ఒకప్పుడు మొన్న ఇంకా హుషారుగా ఉండే బాబుని చూస్తా అని చెప్పాడు. అలా చూసి వాళ్ళకేం ప్రెజర్ చేయకపోవడం వల్ల అరే ఇదేం భలే ఉందే, బాగా బాగా చేస్తున్నాడు, మనకేం ప్రెజర్ పెట్టట్లేదు, లేదంటే మాకు ఆ పదవి ఇవ్వండి, స్పీకర్ ఇవ్వండి, ఉపరాష్ట్రపతిని మేము చెప్పిన క్యాండిడేట్నే పెట్టండి అనేం ప్రెజర్ లేదు కాబట్టి బాగుంది ముందు ఇడికి ఇవ్వండి, మనకేం అడగట్లేదు, వాడికే అన్నీ ఇవ్వండి అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం కూడా మనకే ఇది చూస్తుంది.
Yes.
దానివల్ల ఈ సర్పాస్ ఏదైతే నేషనల్ కవరేజ్ ఉందో అది మనకి పది పాయింట్ ఐదు శాతం మొదటి క్వార్టర్కే రీచ్ అయ్యామంటే ఖచ్చితంగా పక్కన ఎస్పెషల్లీ ఎవరికి కాదు, మెయిన్ ఈ తమిళనాడు వాళ్ళకి కర్ణాటక వాళ్ళకి కడుపుమంటారు. నార్త్ వాళ్ళు అంతగా ఫీల్ అవ్వరు, కానీ సౌత్ వాళ్ళు మనకే పెద్దగా ఫీల్ అయిపోతుంటారు.
Yes sir.
Tamil Nadu అంతా ఒకటి, అలా ఆఖరికి తెలుగు వాళ్ళని విడగొట్టాము మందే పైచే అనుకుంటున్నారు, కానీ తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఇంకాస్త డెవలప్ అవుతున్నాయి కదా.
Yes.
ఇక్కడ తెలంగాణ సూపర్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా మరలా సూపర్ అవబోతుంది. మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాకపోతే ఈ పాటికి సూపర్గా ఉండేది, మరి అంతే బ్యాడ్ టైం. సో మొత్తం మీద బాబు గారు ఎప్పుడు వచ్చినా సెన్సేషనే, ఇంక ఈయన ఏదో చేస్తాడు, ఇంకేదో చూస్తాడు అనేలాగా ప్రతి ఒక్కరు చూసి మనం ఇంప్లిమెంట్ చేసేద్దాం అనుకుంటారు, చేస్తారు కూడా. బట్ ఆయన పేరు చెప్పడు ఎవడు, మాకు థాట్ ప్రాసెస్ మేము ఆలోచించామని చెప్పేస్తారు బిల్డప్కి, అంటే ఈ క్రెడిట్ ఎక్కడ బాబు గారికి వెళ్ళిపోతుందో అని.
Yes.
సో అట్లాగా ఆంధ్రప్రదేశ్ వైపు అన్ని రాష్ట్రాలు మరలా చూస్తున్నాయి, చూస్తాయి కూడా.
Yes sir.
అది.
Okay sir, thank you.